రావట్లేదు. చాటింగ్ రేట్ బాగా వచ్చింది. వై ఏంటి? Saved our community. Stuck అవుతుంది. హాయ్ అండి, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో వస్తుందా రావట్లేదా అసలు అర్థం కావట్లేదు. ఏ మొబైల్ స్టక్ అవుతుంది.
Hi guys, how are you all? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Come to my live, thank you so much అండి. Welcome, welcome to my channel నెల్లూరోడు. Please subscribe and like my videos please. Thank you all. Please అండి, all of you support me. I request you all, please all of you support me please అండి. ఎలా ఉన్నారు? పోనీ భోంచేసారా? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? Google save. Hello, ఏమండో, ఏ టైం ఓవర్ అయిందనా? ఎవరు కామెంట్ చేయట్లేదు, మాట్లాడట్లేదు. మాట్లాడితే, మీరు మాట్లాడితే నేను మాట్లాడేదానికి బాగుంటుందండి. రైట్. నెత్తిన పూలు పెట్టి నేను చక్కగా నడిచావమ్మో, మెడలో సిగలు జల్లి. నిమిత్తంగా ఉన్నాడు దేవుడిని కడుపు కాలిన మేము న్యాయకు బాబు, ఇది మా తప్పు కాదండి బాబు, మాకు మీరే దిక్కండి బాబు, నేనేమి చేతండి బాబు, మా బతుకులు చదవండి బాబు. Hello guys, how are you all? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్లీజ్ కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు, బాగున్నారా అందరూ? Come to my live, thank you so much అండి.
పూర్వము ఉండే పెద్దవారు తెచ్చిండ్రు మాకు మంచిగా పేరు. ఇప్పుడు ఉండే కుర్రకారు ఎప్పుడు ఎందుకు వస్తారు? అందమైనది మా పల్లెటూరు, విశాలమైనది. Hello guys, how are you all? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలి. ఎక్కడి నుంచి ఏంటి విషయాలు? ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు? అందమైన మా చూడు, అందమైనది మా పల్లెటూరు, విశాలమైనది మా పల్లె ఊరు. అందమైనది మా పల్లెటూరు, విశాలమైనది మా పల్లె ఊరు, విచిత్రమైనది మా పల్లెటూరు, పాడి పంటలకు మంచిగా జోరు. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఈ నెల్లూరోడి పాట బాగున్నదా? తుమ్మెదా ఓ తుమ్మెదా, ఈ నెల్లూరోడి పాట బాగున్నదా? రామచిలకలొచ్చినాయి రచ్చ మీద వాలినాయి, రామచిలకలొచ్చినాయి రచ్చ మీద వాలినాయి, పొయ్యొత్త జాడికి కోడి పందెమో, నేను ఎల్లొత్త జాడికి కోడి పందెమో, ఎల్లొద్దు మామ కోడి పందెమో, నువ్వు పోవద్దు మామ కోడి పందెమో. రామచిలకలొచ్చినాయి రస మీద వాలినాయి, రామచిలకలొచ్చినాయి రస మీద వాలినాయి. రెండు పోయి వస్తా బిడ్డ కోయేటికి, పోయి వస్తా బిడ్డ కోయేటికి, చదవాలంటే కావాలి డబ్బు ఆ టైముకి. నేను కువైట్లో ఉన్నానండి. కువైట్లో ఉన్న చక్కగా పాటలు రాసుకొని ఉన్నాను. ప్లీజ్ దయచేసి ఎవరన్నా మంచి అవకాశాలు ఇస్తే పాటలు పాడి ఇస్తాను. చక్కగా మ్యూజిక్ యాడ్ చేసి పది మందికి వినిపించేలా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చేసే కూలి కూటికే ఎప్పటికీ, చదువులు ఆదుకోరు ఎన్నటికీ, తెలుసుకుంటే బంగారం నీ బతుకు అప్పటికి, లేకుంటే చెడిపోతే భవిష్యత్తు ఎన్నటికీ. పోయి వస్తా బిడ్డ కోయిటికి, చదవాలంటే కావాలి డబ్బు ఆ టైముకి. హలో గైస్, ప్లీజ్ ఒక్కరూ కామెంట్ చేయట్లేదు. మరి కామెంట్ బాక్స్ ఏమన్నా ఆపున్నానా ఏంటి? కామెంట్ బాక్స్ ఆపలేదు ఏందో, ఈ లైవ్ స్టక్ అవుతుందా ఏంది? ఒక్కరూ కామెంట్ చేయట్లేదు. ఏమున్నదన్నా ఏమున్నదన్నా, ఇల్లు చదువుకున్న వెళ్ళిపోతా ఉన్న ఈ ఊళ్ళో నాకింకా ఏమున్నదన్నో ఏమున్నదన్నో ఏమున్నదన్నా. నన్ను తల్లిదండ్రి కూలోళ్ళు, పని చేస్తే కానీ జరగనోళ్ళు, కాళ్ళ ఎలా పడి చేసినా కూలి రూపాయి ఇచ్చిండ్రు, అది చాలక అప్పు చేసిండు బాంచన్. ఏమున్నదన్నా ఏమున్నదన్నా, ఇల్లు చదురుకున్న వెళ్ళిపోతా ఉన్న ఈ ఊళ్ళో నాకింకా ఏమున్నదన్నో ఏమున్నదన్నో.
Akshaya tech, hi bro, how are you? బాగున్నారా? ఎక్కడి నుండి ఎక్కడి నుండి ప్లీజ్ చెప్పండి బ్రో, ఎక్కడి నుండి? అక్షయ టెక్నాలజీ ప్లీజ్ ఎక్కడి నుంచి చెప్పండి బ్రో, ఎక్కడున్నారు, ఏంటి విషయాలు? నేను కువైట్లో ఉన్నాను, గల్ఫ్లో ఉన్నాను, డ్రైవర్గా పనిచేస్తున్నాను. చక్కగా మంచి పాటలు రాసుకుంటున్నాను, చక్కగా మంచి పాటలు రాసిస్తాను. దేని గురించి అయినా సరే నాకు రెండు రోజులు టైం ఇస్తే నాకు పలానా దాని గురించి పాట కావాలంటే చక్కగా జగనన్న పాట పాడాను, సంక్రాంతికి పాట పాడాను, యూట్యూబ్లో పెట్టాను. కానీ మీ మ్యూజిక్ లేకుండా పాడితే నాకు ఏదో అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఆ టైం కూడా ఉండట్లేదు. సో దయచేసి ఎవరైనా నాకు చక్కగా అవకాశం ఇస్తే మంచి పాటలు రాసుకొని ఉన్నాను, చక్కగా అందిస్తాను. సో దానికోసం యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అప్పుడప్పుడు వీడియోస్ చేస్తూ ఫ్రెండ్స్ను పలకరిస్తూ పోతున్నాను. ఏదో ఒకరోజు దేవుడు మార్గం చూపించకపోతాడా? ఏదో ఒకరోజు ఖచ్చితంగా మనం అదేదో స్వామి చెప్పినట్టు ఆరోగ్యం బాగుండి మనం పొయ్యే లోపల ఏదో మనం రాసుకున్న పాటలు చక్కగా మ్యూజిక్ యాడ్ చేసి నలుగురిలో చక్క. కానీ ఇంటి దగ్గర కానీ ఉంటే ఎవరినో ఒకరిని చిన్న డోలో కుండైనా తెచ్చి ఒక బిందైనా తెచ్చి ఏదో ఒక విధంగా వాయిస్తూ పాటలు పాడుతూ యూట్యూబ్లో సెట్టింగ్ చేసేవాడిని. కానీ ఇక్కడ కుదరట్లేదు, డ్యూటీలు ఎక్కువైపోయాయి. ఇటువంటి టైంలో ఏదన్నా ఒక అరగంట గంట ఖాళీగా ఉంటే స్నానాలు చేయను, భోజనం చేయను సరిపోతూ ఉంది. హలో అక్షయ్ బ్రో గారు, ప్లీజ్ కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు, బాగున్నారా? బాగున్నారా చెప్పండి బ్రో, ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు? మరి నా మొబైల్ నెట్ ప్రాబ్లమా ఏంది? కామెంట్స్ వస్తున్నాయా రావట్లేదా అర్థం కావట్లేదు. కలయల బడి నొక్కినా మీరు కామెంట్ చేస్తే మాట్లాడడానికి బాగుంటుంది, ఎవరు కామెంట్ చేయట్లేదు. టైం ఓవర్ అయింది ఇండియాలో. ఈ టైంలో Dilip Kumar, hello, hi bro, how are you? ఎక్కడి నుండి, ఏంటి విషయాలు, బాగున్నారా? భోంచేశారా? ఎక్కడున్నారు, ఏంటి విషయాలు, బాగున్నారా? భోంచేశారా? ఎక్కడి నుండి? హాయ్ బ్రో, దిలీప్ బ్రో, ఎక్కడి నుండి? చెప్పండి బ్రో, ఎక్కడి నుండి, ఎక్కడున్నారు, ఏంటి విషయాలు, బాగున్నారా? పోనీ హైదరాబాదా? ఏం చేస్తుంటారు? నేను చెప్పిన మాటలు విన్నారా? పోనీ నేను చెప్పిన మాటలు విన్నారా? పాడానండి, ఒక ఆరేడు పాటలు యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, కానీ సర్లేదు. కానీ చూశారు, జగనన్న గురించి పాట పాడాను, ఇంకా రాసుకొని ఉన్నాను. కానీ అలా పాడటం, పాట వేస్ట్ అవటం స్టడీనా? అలా పాడి పాటలు వేస్ట్ చేయటం కాకుండా ఏదైనా మంచి అవకాశం ఇస్తే రైటర్గా శుభ్రంగా రాసిస్తాను. ఎవరన్నా మ్యూజిక్ యాడ్ చేసి యూట్యూబ్లో కావచ్చు ఏదైనా చేస్తారనుకుంటే నాకు ఆ అవకాశం ఎవరు ఇవ్వట్లేదు. అవకాశం ఏదో ఒక రోజు వస్తుందని యూట్యూబ్ ఛానల్ అలా కొనసాగిస్తూ పోతూ ఉన్నాను. అసలు ఈ సందు అయితే అసలు టైం కూడా లేదు. ఏదో అలా షా షార్ట్ వీడియోస్ చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ స్టక్ డెడ్ కాకుండా అలా నడిచిపోతూ పంపిస్తూ చేసుకుంటున్నాను. పోనీలే, స్టడీ బాగుందా? బాగా చదువుకోండి. హైదరాబాద్ అంటేనే భయం వేస్తుంది. చూస్తూ ఉంటాం సుమన్ టీవీ అయ్యి చూస్తూ ఉంటాం, హైదరాబాద్ అంటేనే భయం వేస్తుంది. స్టడీ మీద ధ్యాస పెట్టి శుభ్రంగా చదువుకోండి. చాలామంది పిల్లలు ఈ కాలపు రోజుల్లో మాకేం లే, మాకు అది ఉంది ఇది ఉంది అనుకుంటున్నారు. ఎంతున్నా నాలుగు రోజులు కూడా రాదు. నిద్ర లేచి ఎంతున్నా వ్యక్తికి నిద్ర లేచింది మొదలు పని చేస్తుంటేనే జిందగీ. చాలామంది పిల్లకాయల జనరేషన్ చాలా మారిపోయింది. మాకు అది ఉంది ఇది ఉంది ఇది ఉంది, మాకు చదువు అక్కర్లేదు అది అక్కర్లేదు అని. సో చదువు మీద ధ్యాస పెట్టి మంచిగా చదివి లైఫ్లో మంచిగా సెటిల్మెంట్ అవ్వండి. ఏ సాఫ్ట్వేర్ అప్డేట్ అడుగుతున్నట్టుంది, ఏంది అసలు కామెంట్లు సరిగ్గా రావట్లేదు.
ఓకే బ్రో, ఇండియాలో చాలా టైం అయిపోయింది, వీలైతే పగలు చూద్దాం.